వింజమూరు విద్యుత్ శాఖలో లైన్ ఇన్స్పెక్టర్ రామ్మూర్తి మోసగాళ్ల బారిన పడ్డాడు. ఏసీబీ అధికారులమని నమ్మబలికిన గుర్తు తెలియని వ్యక్తులు ఫోన్ కాల్లో బెదిరింపులకు పాల్పడి లక్షల రూపాయలు వసూలు చేశారు. ముందుగా కేటుగాళ్లు వింజమూరు విద్యుత్ శాఖ ఏఈని సంప్రదించి లైన్ ఇన్స్పెక్టర్ నెంబర్ కావాలి అంటూ రామ్మూర్తి ఫోన్ నెంబర్ సొంతం చేసుకున్నారు. ఆ తర్వాత రామ్మూర్తికి కాల్ చేసి, మేము ఏసీబీ డీఎస్పీ, విద్యుత్ శాఖ పనుల్లో అవినీతి చేశావు, ఇప్పుడే అరెస్టు చేస్తామంటూ భయపెట్టారు. నీ ఉద్యోగం పోతుంది, నీ పిల్లల చదువులు ఆగిపోతాయని బెదిరించి తక్షణం ఐదు లక్షలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. భయంతో రామ్మూర్తి ఫోన్పే ద్వారా రెండు లక్షలు పంపించాడు. తరువాత సహచరులకు వివరాలు చెప్పగా మోసపోయిన విషయం బయటపడింది. వెంటనే పోలీసులను ఆశ్రయించారు. రామ్మూర్తి ఫిర్యాదుతో సైబర్ క్రైమ్ పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. ఈ ఘటనతో విద్యుత్ శాఖ ఉద్యోగులు తీవ్ర ఆందోళన నెలకొంది.
और एक साइड लगेगा, ये दो साइड।
నా పేరు నాగూర్వలి, వింజమూర్ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో ఏఈగా పనిచేస్తున్నాను. నాకు గత నెలలో ఒక ఫేక్ కాల్ ఒకటి వచ్చింది. నేను డిఎస్పిని, మీ లైన్ ఇన్స్పెక్టర్ నెంబరు కొద్దిగా ఇవ్వండి, కొద్దిగా పని ఉంది అని చెప్పి అడిగాడు. సరే అని చెప్పి నేను మా లైన్ ఇన్స్పెక్టర్ నెంబర్ ఇచ్చాను. ఇచ్చిన తర్వాత నాకు తెలియకుండా లైన్ ఇన్స్పెక్టర్తో మాట్లాడి అతన్ని భయభ్రాంతులు చేసి అమౌంట్ రెండు లక్షలు డిమాండ్ చేసి అతను వేపించుకున్నాడు మా లైన్ ఇన్స్పెక్టర్ రామ్మూర్తి దగ్గర. తర్వాత నేను అతను ఎందుకు ఈ విధంగా అడిగాడని నాకు డౌట్ వచ్చి మళ్ళీ నేను మా లైన్ ఇన్స్పెక్టర్కి ఫోన్ చేస్తుంటే ఫోన్ స్విచ్ ఆఫ్ చేయమని చెప్పి బలవంతంగా స్విచ్ ఆఫ్ చేయించాడు. నా దయచేసి అతని దగ్గర నుంచి రాబట్టిన రెండు లక్షలు కొద్దిగా ఇప్పించవలసిందిగా నేను మీడియా ముఖంగా కోరుకుంటున్నాను.
వింజమూరు లైన్ ఇన్స్పెక్టర్ని మొదటగా నాకు ఫోన్ చేశాడు. ఫోన్ చేసి నేను ఏసీబీ డిఎస్పిని మాట్లాడుతున్నాను, ఏసీబీ అంటే నీకు అర్థం తెలుసా అన్నాడు. సార్ నాకు తెలియదు సార్, ఏసీబీ అంటే అసిస్టెంట్ కరప్షన్ బ్యూరో ఇన్స్పెక్టర్ అని చెప్పాను. మళ్ళీ తర్వాత నీకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, నీకు ఆరు సంవత్సరాలు ఏడు సంవత్సరాలు సర్వీస్ ఉంది, నీవు కన్జ్యూమర్ కార్డు డబ్బులు తీసుకుంటావు, ట్రాన్స్ఫర్ పెడతావు, కాలిపోతే అవన్నీ తీసుకుంటావు అని చెప్పినాడు. లేదు సార్ నేను తీసుకోను, ఇదిగో వాళ్ళకి అమ్మాలీలకి తర్వాత ఆటో ఛార్జీలు అవుతాయని చెప్పినాను. లేదు నువ్వు కాకుండా ఇంకా ఆరు మంది ఉన్నారు, మొత్తం మీ ఆరు మంది నువ్వు ముందు ఉన్నావు, నేను తీసుకుపోయి లోపల వేసేస్తాం, ఆరు నెలలు బెయిల్ రాదు అని చెప్పినారు. తర్వాత మీ పిల్లకాయలు కూడా ఉద్యోగం రాదు, మీ పిల్లకాయలు కూడా చదువుకుంటున్నారు, బీటెక్ పూర్తి అయిపోయిందని చెప్పినావు, కాబట్టి వాళ్ళు కూడా ఉద్యోగాలు రావు, నీ ఇష్టం, నిన్ను అరెస్ట్ చేస్తాము అన్నారు. అని చెప్పి అరెస్ట్ చేస్తాను తర్వాత లేదు సార్ నేను నేనైతే డబ్బులు ఇమ్మన్నాడు. ఎంత అనేది చెప్పలేదు ఫస్ట్. తర్వాత ఉంది ఐదు లక్షల దాకా డిమాండ్ చేసినాడు. నేనైతే రూపాయి ఇవ్వలేను సార్ అని కట్ చేసేసినాను. మళ్ళీ ఫోన్ చేసినాడు. మా ఏ ద్వారా ఫోన్ చేయించి మా ఏ నన్ను కాన్ఫరెన్స్లో పెట్టి ఆయన మాట్లాడించినాడు. మాట్లాడిస్తే నేనైతే సరే సార్ ఆయన అడిగితే ఏమడితే దాని సమాధానం చెప్తా సార్ నన్ను అంటే మా ఏ గారు పక్క వెళ్ళిపోమని వెళ్ళిపోయినాడు. అప్పటి నుంచి నన్ను దాదాపు అరగంట సేపు టార్చర్ చేసినాడు. టార్చర్ చేసి నువ్వు డబ్బులు ఇస్తావా లేకపోతే నువ్వు నీ పిల్లకాయలు కూడా ఇబ్బంది పడతారు, నీ పిల్లకాయలు కూడా ఉద్యోగం రాని తర్వాత నేను భయపడిపోయినాను. ఎందుకంటే నా భవిష్యత్తు సరే పోయింది, పిల్లకాయల భవిష్యత్తు అన్యాయం అయిపోతుంది అని చెప్పి మనసుతో సరే నేను ఒప్పుకున్నాను. ఒప్పుకున్న తర్వాత నువ్వు అర్జెంటుగా నువ్వు స్విచ్ ఆపరా అన్నాడు. నేను ఎందుకు ఆపాలను, లేదు నువ్వు స్విచ్ ఆఫ్ ముందు అన్నాడు. స్విచ్ ఆపమని తర్వాత మా భార్య నెంబర్ అడిగాడు. మీ ఇంట్లో వాళ్ళ నెంబర్ అంటే మా ఇంట్లో వాళ్ళ నెంబర్ ఇచ్చిన తర్వాత మా ఇంట్లో వాళ్ళకి నాలుగు సార్లు చేసినాడు. మా భార్య వాళ్ళని కూడా బాధ పెట్టినాడు. ఈ విధంగా మీ ఆయన అరెస్ట్ చేస్తామమ్మా అని చెప్పినాడు. నేను పోయి తల వాళ్ళు కూడా బాధతో ఉండి అయ్యా జరిగింది కదా అన్నాడు. అవునండి ఇటు జరిగింది ఇటు జరిగింది అని నన్ను స్విచ్ అయితే నువ్వు ఆన్ చేయగాకని చెప్పి మళ్ళీ చెప్పినాడు. ఆ మా భార్య ఫోన్ నుంచి మాట్లాడినప్పుడు తర్వాత నువ్వు ముందు అర్జెంటు డబ్బులు ఇవ్వండి, డబ్బులు రెండు నెంబర్లకు వేసాము, ఆ రెండు నెంబర్లు కూడా నేను ముందు ఉంచినాను. తర్వాత ఆ తర్వాత ఆ నుంచి ఇది ఫేక్ కాల్ తెలిసి నేను డిఎస్పీ ఆఫీస్లో పోయి కంప్లైంట్ ఇచ్చినాను. కాబట్టి దయచేసి మీ ద్వారా కానీ అధికారుల ద్వారా మా డబ్బులు మాకు ఇప్పిస్తారు.
అనధికార లేఅవుట్ల ప్లాటుల క్రమబద్ధీకరణ పథకము రెండు వేల ఇరవై సవరణ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం G O M S number one thirty four M A and U D శాఖ తేదీ ఇరవై ఆరు ఏడు రెండు వేల పదిహేను ద్వారా లేఅవుట్లు మరియు ప్లాట్లు క్రమబద్ధీకరణ నిబంధనలు ఎల్ఆర్ఎస్ రెండు వేల ఇరవైకును విడుదల చేసింది. ముప్పై ఆరు రెండు వేల ఇరవై ఐదుకు ముందు రిజిస్టర్ కాబడిన అనధికార లేఅవుట్ల ప్లాట్లు యజమానులు మరియు లేఅవుట్ ఓనర్స్ ఇందులో అప్లై చేసుకొనగలరు. ఇరవై ఆరు ఏడు రెండు వేల ఇరవై ఐదు నుండి తొంభై రోజుల్లో అనగా ఇరవై నాలుగు పది రెండు వేల ఇరవై ఐదు లోపు L R S D T C P dot A P dot G O V dot in అనే పోర్టల్ ద్వారా పదివేల రూపాయలు మొదటగా చెల్లించి అప్లికేషన్ చేసుకోవచ్చు. ఫోర్ థౌజండ్ స్క్వేర్ సెంటీమీటర్స్ లేదా నాలుగు వేల ఏడు వందల ఎనభై మూడు చదరపు గజాల లోపు విస్తీర్ణము గల వ్యక్తిగత స్థలాల రహదారి సముదాయంతో ఉన్నవారు కూడా ఇందులో దరఖాస్తు చేసుకునవచ్చు. ప్లాటు యజమానులు ఓపెన్ స్పేస్ ఛార్జెస్ మరియు అపరాధ రుసుము చెల్లించాలి. లేఅవుట్లలో టెన్ పర్సెంట్ ఓపెన్ స్పేస్ లేని ఎడల ప్లాట్ల యజమానులు ఈ స్కీమ్లో fourteen percent open space charges చెల్లించేవారు ఇప్పుడు seven percent open space charges చెల్లించవలెను. నలభై ఐదు రోజులలో తేదీ పంతొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు లోపు మొత్తం రుసుము చెల్లిస్తే అపరాధ రుసుములో టెన్ పర్సెంట్ రాయితీ. నలభై ఐదు రోజుల నుంచి తొంభై రోజుల్లో అనగా ఇరవై నాలుగు పది రెండు వేల ఇరవై ఐదు లోపు చెల్లిస్తే అపరాధ రుసుములో ఫైవ్ పర్సెంట్ రాయితీ. తొంభై రోజులలో దరఖాస్తు చేసుకొనని ఎడల కఠిన చర్యలు తీసుకొనబడును. సదరు భూమిని ట్వంటీ టూ ఏ రిజిస్టర్ నిషేధిత రిజిస్టరులో నమోదు చేసి రిజిస్ట్రేషన్ నిలుపుదల చేస్తారు. ఇతర వివరములకు మరియు సందేహములు తెలుసుకున్నటకు Nellore urban development authority Nellore కార్యాలయమునందు town planning విభాగమును సంప్రదించవలెను. ఇట్లు కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి, నుడా చైర్మన్ మరియు K Karthik I A S vice chairman NUDA.